Hello guys, welcome to Talkies Today channel. Hello guys, welcome back to Talkies Today channel. ఈరోజు మనం ఈ వీడియోలో బిగ్ బాస్ సీజన్ 9 తెలుగులో మనందరికి ఇష్టమైన ఫేవరెట్ స్టార్స్ కళ్యాణ్ అలాగే తనుజ వాళ్ళ గురించి కొన్ని విషయాలు మనకు తెలియనివి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అంతేకాకుండా వాళ్ళ లేటెస్ట్ అప్డేట్స్, బీబీ జోడీ 9 అప్డేట్స్, సంక్రాంతి ఈవెంట్, అతి త్వరలో రాబోయే ఒక స్టార్ మా ఈవెంట్, అన్ని వాటికి సంబంధించిన అప్డేట్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు గైస్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడటం వల్ల ఛానల్కి ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. Kalyan Padala అలాగే Thanuja Puttaswamy వీళ్ళిద్దరూ చాలా మంచి ఫ్రెండ్స్. బిగ్ బాస్ సీజన్ 9 తెలుగులో మనందరం కలిసి చూసాం. అంతేకాకుండా వాళ్ళ బాండింగ్ కానీ, వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ, వాళ్ళ మధ్యలో ఉన్న ఒక స్పెషల్ అట్రాక్షన్ కానీ చాలా బాగుంటుంది. అంతేకాకుండా వాళ్ళు గేమ్స్ ఆడడం, వాళ్ళు గెలవడం, ఒకరు రన్నర్ ఒకరు విన్నర్ అవ్వడం మనందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అయితే బయటకు వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది, వాళ్ళిద్దరూ కలిసి ఈవెంట్స్కి వస్తున్నారా లేదా, వాళ్ళు కలిసి బీబీ జోడీకి వస్తున్నారా లేదా, వాళ్ళు కలిసి సినిమాలకి చేస్తున్నారా లేదా, అన్నీ చూద్దాం ఒక్కో దాని తర్వాత ఒక్కోటి. ఫస్ట్ మనం కళ్యాణ్ గురించి చూసుకుందాం. కళ్యాణ్ అగ్ని పరీక్షకి రాకముందు ఆర్మీలో ఉండేవాడు కదా, ఆర్మీకి రిజైన్ చేసి వచ్చాడని అడుగుతున్నారు చాలామంది. ఆర్మీకి రిజైన్ చేయలేదు, ఆర్మీ జాబ్ అలాగే ఉంది, దాన్ని హోల్డ్లో పెట్టొచ్చాడు. అయితే అగ్ని పరీక్షలో సెలెక్ట్ అయ్యి దాని తర్వాత బిగ్ బాస్ సీజన్ 9 తెలుగులోకి ఎంట్రీ ఇచ్చి విన్నర్గా నిలిచాడు. ఇప్పుడు స్టార్ మాలో కొన్ని షోస్కి సైన్ చేశాడు. హీరోగా స్టోరీస్ వింటున్నాడు, వెబ్ సిరీస్ స్టోరీస్ కూడా వింటున్నాడు అంట. సో ఇండస్ట్రీలో అడుగు పెట్టబోతున్నాడు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో హీరోగా ఫస్ట్ ఎంట్రీ అతి త్వరలో ఇవ్వబోతున్నాడు. ఇంకా అందరూ తనుజ గారి గురించి అడుగుతున్నారు. Tanuja Kalyan సంక్రాంతి ఈవెంట్లో కలిశారు, ఎందుకని వాళ్ళిద్దరు కలిసి పిక్స్ కానీ లేదా పోస్టులు కానీ ఇన్స్టాగ్రామ్లో కొలాబరేట్ అయ్యి పోస్ట్ చేయలేదని అడుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళు మాత్రమే కాదు, ఎవరూ చేయలేదు. అట్లాగే ఇమాన్యుల్ కానీ సంజన గారిని తీసుకుంటే వాళ్ళు కూడా పోస్ట్ చేయలేదు. రీతు కానీ డెమాన్ కూడా పోస్ట్ చేయలేదు. దీన్ని మాత్రమే హైలైట్ చేసి నెగిటివిటీ చేస్తున్నారు అనవసరంగా. అక్కడ ఎక్కువగా డిస్కస్ చేయాల్సిందేం లేదు. వాళ్ళిద్దరు ఫ్యామిలీస్తో చాలా బిజీగా ఉన్నారు. అట్లాగే వాళ్ళకి ఈవెంట్స్, మూవీస్, షూట్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ముందు ముందు ఇంకా చాలా ఈవెంట్స్ ఉంటే మళ్ళీ కలుస్తారు, మళ్ళీ పోస్ట్ చేస్తారు. ఇంకా చాలామంది బీబీ ఉత్సవం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు వస్తుంది, టెలికాస్ట్ అవుతుంది అని అడుగుతున్నారు. అయితే మా టీవీలో ఇప్పుడు ప్రస్తుతం స్టార్ మా విత్ పరివారం అనే షో నడుస్తుంది ఆదివారం. ఎప్పుడైతే వాళ్ళకు ఒక స్పెషల్ ఈవెంట్ వస్తుంది, అందరు స్టార్స్ ఒకేసారి ఈవెంట్ మీద కనిపిస్తారు, వాళ్ళ డేట్స్ అన్ని అడ్జస్ట్ చేయగలుగుతారు అనుకున్నప్పుడు వాళ్ళు ఈవెంట్ షూట్ చేస్తారు. ఒక స్పెషల్ డే రోజు స్పెషల్ ఈవెంట్ లాగా దీన్ని టెలికాస్ట్ చేస్తారు. ఈ బీబీ ఉత్సవంలో అందరు స్టార్స్ కనిపిస్తారు. బిగ్ బాస్ స్టార్స్, మన ఫేవరెట్ స్టార్స్ కనిపిస్తారు, స్పెషల్ పర్ఫార్మెన్స్ చేస్తారు, గేమ్స్ ఆడతారు. చాలాసేపు ఒక ఈవెంట్ ఉంటుంది, 3 to 4 hours event చేస్తారు.
నేను కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను ఈ షో కోసం. మీరు ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. కళ్యాణ్ అలాగే తనుజ ఇద్దరు వాళ్ళ ఈవెంట్స్తో చాలా బిజీగా ఉన్నారు. ప్రస్తుతం తనుజ సినిమాస్ కూడా చేస్తుంది, సీరియల్స్ కూడా భరణి గారిని ఇంక్లూడ్ చేసి ఒక పెద్ద సీరియల్ ప్లాన్ చేస్తున్నారు అప్కమింగ్. ఇది కూడా స్టార్ మాలో టెలికాస్ట్ అవబోతుంది. అట్లాగే హాతా అనే ఒక సినిమాలో తను యాక్ట్ చేస్తుంది. ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ లీక్ అయింది. సోషల్ మీడియాలో ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది, భోగి శుభాకాంక్షలు చెప్తున్నట్టు, హాతా మూవీ షూటింగ్లో ఉన్నట్టు తనుజ. సో తనుజ ఆల్రెడీ మూవీస్ చేస్తుంది, షాప్ ఓపెనింగ్స్ వస్తుంది, కంప్లీట్గా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తూ ఫుల్ బిజీగా ఉంది. ఇక తనుజ గురించి మూవీ ఆఫర్స్ అప్డేట్స్ అఫీషియల్గా రాగానే నేను స్పెషల్ వీడియో చేసి అప్డేట్ చేస్తాను. ఇక కళ్యాణ్ విషయానికి వస్తే కళ్యాణ్ కూడా స్టోరీస్ కంటిన్యూషన్గా వింటున్నాడు. హీరోగా ఇంటర్వ్యూ పోతున్నాడు అతి త్వరలో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి. అదే కాకుండా వెబ్ సిరీస్ కూడా చూస్తున్నాడు. చాలా ఒక 3 స్టోరీస్ ఫైనలైజ్ చేశాడని సమాచారం ఉంది. 3లో ఒకటి ఫైనలైజ్ చేసి దాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేసి షూటింగ్ సెట్స్ మీదకి వెళ్తుంది ఆ సినిమా. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ కానీ ఇయర్లో కానీ ఆ సినిమా రిలీజ్ కూడా ఉండబోతుంది. ఈ విషయం కూడా అఫీషియల్గా అనౌన్స్మెంట్ వచ్చే ముందు నేను ఒక స్పెషల్ వీడియో చేస్తాను దీని మీద కూడా. ఇక తనుజ అలాగే కళ్యాణ్ వీళ్ళిద్దరూ కలిసి కనిపించిన ఈవెంట్ సంక్రాంతి వేడుక. దీంట్లో ఫ్యాన్స్ అయితే సందడి చేశారు, తనుజ గారిని సన్మానం చేశారు, స్పెషల్ గిఫ్ట్స్తో ముంచెత్తారు. అంతేకాకుండా తనుజకి వాళ్ళ ఫాదర్తో కలిసి ఉన్న ఒక ఫోటో కూడా గిఫ్ట్గా ప్రజెంట్ చేశారు. ఆ ఫోటో చూసి తనుజ గారు ఫుల్ ఎమోషనల్ కూడా అయ్యారు, మనం అంతా చూసాం. ఇక Tanuja Kalyan స్టేజ్ మీద అయితే ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. విడివిడిగా ఒక్కొక్క పర్ఫార్మెన్స్ చేశారు, కలిసి కూడా ఒక పర్ఫార్మెన్స్ చేశారు. గింగిర గిరిగిరా సాంగ్కి చాలా బాగా చేశారు. చాలా మంచి బాండింగ్ ఉంది వాళ్ళ మధ్యలో. ఆ ఫ్రెండ్షిప్ ఆ డ్యాన్స్లో కూడా కనిపిస్తుంది. వాళ్ళ డ్యాన్స్ మూమెంట్స్ అప్పటికప్పుడే నేర్చుకుని స్పాట్లో చేశారంట, చాలా బాగా చేశారు. ఇక కళ్యాణ్ కూడా ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ తర్వాత మాట్లాడుతూ ఆడియన్స్ వల్లే తను ఇక్కడ దాకా వచ్చానని, బిగ్ బాస్ గెలవడానికి the audience one of the reason అని చెప్పాడు. ఆ తర్వాత బిగ్ బాస్లో తనుజ ఫ్రెండ్షిప్ దొరకడం తన అదృష్టం అని చెప్పాడు. తనుజ ఫ్రెండ్షిప్ వల్ల, తనుజ గైడెన్స్ వల్ల తను ఇక్కడ దాకా వచ్చాడని, గెలవడానికి తనుజ కూడా ఒక కారణం అని కళ్యాణ్ చెప్పుకొచ్చాడు. సో కళ్యాణ్కి తనుజకి బాండింగ్ ఆ రేంజ్లో ఉంది. పిఆర్లో అనవసరంగా నెగిటివ్ చేస్తూ వాళ్ళ మధ్య ఉన్న ఈగోస్ పెంచుతూ దూరం పెంచుతున్నారు. అలా మాత్రం చేయకండి. వాళ్ళిద్దరు అప్కమింగ్ ఈవెంట్స్లో కానీ, సినిమాస్లో కానీ, సీరియల్స్లో కానీ, వెబ్ సిరీస్లో కానీ కనిపించాలంటే వాళ్ళ మధ్య బాండింగ్ అలాగే ఉండాలి. ఇక బీబీ జోడి విషయానికి వస్తే ఆల్రెడీ రీతు అండ్ డెమాన్ ఇద్దరు వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చేసారు. వాళ్ళిద్దరు వచ్చేసిన ఎపిసోడ్ కూడా ఆల్రెడీ టెలికాస్ట్ అయింది. మంచి టీఆర్పీ వస్తుందని సమాచారం. అయితే ఇక Tanuja Kalyan ఎప్పుడు వస్తారు, వస్తే వాళ్ళిద్దరు కలిసి వస్తారా, విడివిడిగా వేరు వేరే జోడిస్తా వస్తారనేది ఇంకా కన్ఫ్యూజన్ అలాగే ఉంది. ఇంకా 2 వీక్స్లో ఇంకొక వైల్డ్ జోడి అనౌన్స్ చేయడానికి ముందు వీళ్ళ వస్తున్నారా లేదా అని ఒక క్లారిటీకి ఎండ్ బోర్డు పడబోతుంది. వాళ్ళు వస్తే ఇంకొక 1 వీక్లో ఇన్ఫర్మేషన్ వస్తుంది, రాదు అంటే ఇంకా వాళ్ళు రానట్టే. అయితే అప్కమింగ్ ఈవెంట్స్లో కలిసి కనిపిస్తారు. సో ఆ రకంగా మనం హ్యాపీ అవ్వాల్సిందే. ఇంకా చాలామంది తనుజ అలాగే కళ్యాణ్ ఇద్దరు కలిసి మూవీస్ చేయాలని, లేదంటే ఈవెంట్స్ కానీ షోస్ కానీ కలిసి చేయాలని మ్యూచువల్ ఫ్యాన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.
వాళ్ళ మధ్యలో మంచి ఫ్రెండ్షిప్ ఉంది, బాండింగ్ ఉంది. ఖచ్చితంగా కలిసి చేస్తారో లేదో డెసిషన్ వాళ్ళే తీసుకోవాలి. ఒకవేళ చేస్తే ఫ్యాన్స్గా చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. చేయకపోయినా మ్యూచువల్ ఫ్యాన్స్గా వాళ్ళిద్దరూ మంచి మూవీస్ చేయాలని, విడివిడిగా షోస్లో కనిపించాలని, ఒకే షోస్లో ఉండాలని కోరుకుందాం. ఏది ఏమైనా కానీ తనుజాని కళ్యాణ్ని బీబీ జోడీలో చూడాలని లేదా వాళ్ళిద్దరిని ఒకే మూవీలో చూడాలని మ్యూచువల్ ఫ్యాన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మీరు దేనికోసం వెయిట్ చేస్తున్నారు? వాళ్ళు కనిపించే టీవీ ఈవెంట్స్ కోసమా లేదా మూవీస్ కోసమా? కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తనుజ ఫ్యాన్స్ అయితే తనుజ అని, కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే కళ్యాణ్ అని, మ్యూచువల్ ఫ్యాన్స్ అయితే Tanuja Kalyan అని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ వీడియోకి లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయట్లేదు. ఒక లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. వాళ్ళిద్దరి మధ్య వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని నేను వీడియో చేసి అప్డేట్ చేస్తూనే ఉంటాను. ఇది వాళ్ళ లేటెస్ట్ అప్డేట్. మళ్ళీ ఇంకొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. వీలైతే పక్కనున్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. మళ్ళీ ఇంకొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching. జై హింద్.